అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో ఏంటంటే అవ్వాతాతలు అలాగే పిల్లలు మనమందరం కలిసి బయటికి వెళ్తున్నాం. అది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే నేను మీకు ముందుగా అయితే తెలియజేస్తాను. ఇప్పుడైతే మనం అందరూ అయితే బయటికి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, రెండు ఆటోలు వచ్చాయి. రెండు ఆటోలు ఇప్పుడు మనం అయితే బయలుదేరాము. ఒక పైన అవ్వ వాళ్ళు, ఒక దాంట్లో తాత వాళ్ళు, అలానే పిల్లలు, అలానే మనం ఇంకా వెహికల్ ఇంకొకటి కూడా ఉంది. అందరు కలిసి ఇప్పుడు బయటికి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు ముందు తెలుస్తుంది మీకు, చూద్దాం. చూడండి, ఇక్కడ అవ్వ వాళ్ళందరూ అయితే ఆటో అయితే ఎక్కేసారు చూడండి.
మన వాళ్ళ ఊర్లో ఉండాలి.
ఇంకా కొంతమంది అయితే ఎక్కుతున్నారు చూడండి. సరమ్మవా హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి, ఇక్కడ తాత వాళ్ళు పిల్లలు అయితే ఆటో అయితే ఎక్కారు చూడండి. హాయ్ చెప్పండి అందరూ. మనమందరైతే ఇక్కడికైతే వచ్చేసాం. ఆటోలు ఇక్కడ నుంచి పైకి అయితే పోవు. ఇక్కడ మనమైతే కొండ మీదకి పోతున్నాం. ఎందుకు పోతున్నాం అనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనమైతే పెద్ద అడవి, ఈ అడవిలో కొంచెం పైకి అయితే వెళ్తున్నాం. ఇట్లా ఇట్లా దారి ఇట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి నడవాలి మనం. చూడండి, ఇక్కడ మన పిల్లలు పెద్దవాళ్ళు అందరైతే అందరు చిన్నగా అయితే నడుస్తున్నారు చూడండి. ఇక్కడ చూడండి, అమ్మ అయితే మొత్తం ముక్కుకి మాస్క్ అయితే కట్టేసింది. నల్లగైపోతుందని భయం ఏమో, మొత్తం మాస్క్ అయితే కట్టేసింది చూడండి.
అంతే.
నవ్వుతుంది మళ్ళీ.
కోతి.
ఇక్కడ చూడండి, అందరూ చిన్నగా కొంచెం ఎక్కలేని అవ్వాలని అయితే పద్మమ్మ, అమ్మ, వాణి అక్క వీళ్ళందరూ అయితే పైకి పట్టుకొని ఎక్కిస్తున్నారు చూడండి. ఇక్కడ మా అవ్వ తాతలు అలానే మన పిల్లలు అందరైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఎక్కడికి వచ్చామని అయితే మీకు ఎంతవరకు తెలియజేయలే కదా నేను. ఇక్కడ తూట్రాయి అని చెప్పి ఒక చిన్న పురాతనమైన గుడి ఇది చూడండి. ఇక్కడ అంటే గుడి అంటే గుడి ఏం కాదు, ఇక్కడ చిన్న తూట్రాయి అని అది ఒకటి అంటారు. కానీ ఇక్కడ చాలామంది వచ్చి భక్తులైతే ఇట్లా శుక్రవారం మంగళవారం వచ్చి ఇక్కడ రాయిలో అయితే దూరుతుంటారు. దూరితే ఆరోగ్యం బాగుంటుంది అనేది ఒకటి అయితే నమ్మకం ఇక్కడ. చూడండి, అందరు మన ఆశ్రమంలో ఉన్న అందరూ అయితే వచ్చాము. కాకపోతే కొంతమంది నడవలేని వాళ్ళైతే రాలేదు. కొంతమంది అవ్వాతాతలు పిల్లలు అయితే అందరూ వచ్చేసాం చూడండి. ఇక్కడ ఇట్లుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అక్కడ చూడండి అమ్మ వాళ్ళు అయితే అక్కడ వస్తున్నారు ఇంకా, ఎందుకంటే కొంచెం నడవలేని వాళ్ళని అమ్మ అయితే తీసుకొని వస్తున్నారు చూడండి అక్కడ.
అందరికీ నమస్కారము. ఇప్పుడు మన వీడియో అంటే ఇంతవరకే బాబు చెప్పినాడు కదా, ఒక చిన్న temple కి వెళ్తున్నామని చెప్పేసి, ఎక్కడ ఏమి అనేది తెలియజేద్దాం అనుకున్నాము. ఇది మన గోరంట్ల మండలమే, గంగిరెడ్డిపల్లి అడవిలో ఉంటుంది. ఇక్కడ తూట్రాయ్ అని అంటారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడికైతే కొండపైకి ఎక్కేసినాము అవ్వలు ఎండలో కానీ, ఎందుకంటే ఇక్కడికి వచ్చి దీంట్లో దూరితే చాలా ఆరోగ్యాలు బాగుంటాయి అనేది అందరూ చెప్పేది. అందరికంటే ఫస్ట్ నేనే తెలియజేస్తాను. నాకు చాలా తలనొప్పి ఉన్నది. ఇక్కడికి వచ్చి దూరినప్పటి నుండి నాకు తలనొప్పి వెళ్ళిపోయింది. నేను అప్పుడైతే ముక్కున్నాను. ఏం ముక్కున్నానంటే ఇక్కడికి రోడ్డు వేపిద్దామని అనుకున్నాము.
ఆ సిమెంట్ రోడ్డు వేపిల్లంటే forest ఆఫీసర్లు పర్మిషన్ ఇవ్వలేదు, దానివల్ల మనం చేయలేకపోయినాము. కాకపోతే ఇక్కడ చాలా మంది అమావాస్యకు పున్నానికి బెంగళూరు నుండి ఎక్కడెక్కడ వాళ్ళు చాలా మంది వస్తుంటారు. వచ్చి అందరూ పూజ చేసి ఇక్కడ దూరిపోతే పిల్లలు అవుతారు. తర్వాత వాళ్ళకి ఏమేమి కోరికలు ఉన్నాయో అన్నీ నెరవేరుస్తాయి. కాకపోతే ఇక్కడ ఇది అడవిలో కాబట్టి ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అందుకని దీన్ని ఎక్కువ డెవలప్ చేయలేకపోయినారు. కాకపోతే ఇక్కడంతా చాలా బట్టలు, చెప్పులు ఇట్లా ఏదో ఒక వస్తువు వదిలేస్తే మనకు మంచిది అవుతుందనే ఆలోచనలో అందరూ వదిలేసిపోయినారు. చాలా గలీజ్గా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఏదో ఒక రోజు వచ్చి మనము మన పిల్లలతో, మన అన్నలతో, తాతలతో వచ్చి ఇదంతా క్లీన్ చేద్దాం అనుకున్నాము. ఎప్పుడు ఏమైనది కానీ మీకు ఆ రోజు కానీ తెలియజేస్తాం. ఒకసారి చూడండి, ఇక్కడంతా కొండలో చెట్లన్నీ, చెట్లకంతా బట్టలే ఉన్నాయి. మీకు అర్థం కాకపోవచ్చు ఏందబ్బా ఇంత గలీజ్గా ఉందని. కాకపోతే చాలా గలీజ్ చేసినారు. దీన్నంతా మనము శుభ్రంగా క్లీన్ చేద్దాం అనుకున్నాము. మనకు భగవంతుడు పర్మిషన్ కానీ ఇస్తే ఇక్కడికి వచ్చాక కానీ మనము రోడ్డు సౌకర్యం చేపిద్దామని అనుకున్నాను. ఆ భగవంతుడే నాకు ఆ అవకాశం కల్పిస్తే నేను ఖచ్చితంగా ఇక్కడ రోడ్డు వేయించాలనుకున్నా. ఎంతో మంది నిరుపేదలు, ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ నడుచుకుంటూ వస్తే కొంచెం దూరం 2 కిలోమీటర్లు నడచల్లా. మన అవ్వాతాతలు కానీ ఈరోజు 2 కిలోమీటర్లు ఈ ఎండలో నడిచినారంటే మంది కాదు అది, ఇతను పిలిపించుకున్నాడు. మనకి ఇక్కడ ఉండే భగవంతుడే అవ్వాతాతలను పిలిపించుకున్నాడు అనమాట. వీళ్ళందరికి కానీ ఆరోగ్యాలు బాగుండాలనే ఆలోచనతోనే నేను ఇక్కడ తీసుకొచ్చినాను. ఈ రోజు మన అవ్వాతాతలు పిల్లలకు ఆరోగ్యాన్ని కాపాడాలి సమయాన్ని ముక్కుందాము. ఒకసారి అందరూ స్టార్ట్ చేద్దాం దూరేది ఒకసారి చూడండి. ఇప్పుడు పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేద్దాము. మన పిల్లలతో, అవ్వలతో అందరితో పూజ చేపించి బాగా అవ్వాతాతలంతా కానీ మీకు ఆరోగ్యం ఏమైతే బాగాలేదో, మీకు పిల్లలకైతే ఏమైతే కోరికలు ఉన్నాయో, చదువు గురించేనా ఏమైతే ఉన్నాయో అవన్నీ ముక్కొని మీరంతా దీంట్లో దూరాలన్నమాట. చూడండి, మంజులమ్మ ఇంతలా ఉంది, దీంట్లో దూరుతుందా పడుతుందా నిజమేనా అనుకోవచ్చు. కానీ ఎంతలా ఉన్నా దీంట్లో అయితే ఖచ్చితంగా పడతారు. ఆ భగవంతుడే మనతో దూరిస్తాడనమాట. 3 సార్లు ఇట్లా దూరితే మనకు ఆరోగ్యాలు చాలా బాగుపడతాయి. దాంట్లో ఫస్ట్ బాగుపడేదాన్ని నేనే కాబట్టి మీ అందరికి కానీ తెలియజేస్తున్నా. ఇప్పుడు పూజ అయితే చేసి అవతాతలతో అయితే దూరుదాం. సరే, ఇక్కడ కానీ ఎవరో భక్తులు కన్నులు, తర్వాత నామాలు, మీసాలు ఎండివి కానీ పెట్టినారు.
మీసాలు, రెండు మీసాలు.
అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు, ఈ రోజే చూస్తున్నాను.
బయలూరు స్వామి,
ఇక్కడ చూడండి, 2 కన్నులు ఉన్నాయి.
బయలూరు స్వామి,
ఇక్కడ వచ్చి మీసాలు పెట్టినారు. చాలా బాగుందనమాట. అంటే ఏ దేవుడు ఏమనేది ఇక్కడ పల్లెల్లో కానీ నేను అడిగినాను, ఎందుకంటే తెలుసుకోవాలని తెలియజేయలేదు ఎవరు. అమ్మ మాకు కానీ తెలియదు, అది పెద్దోళ్ళు బట్టి ఉంటుంది కాబట్టి ఎవరికి తెలియదు అని చెప్పినారు.
బయలూరు స్వామి.
ఈ భగవంతుడు మనతో దారి తర్వాత ఇక్కడ ఒక గుడి ఏమన్నా ఏర్పాటు చేయించుకుంటే నేను ఖచ్చితంగా చేస్తాను నన్ను ముక్కుంటున్నా. ఈ భగవంతుడు మనకు ఆ వరం ఇస్తే చాలు.
అందరూ పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి ముక్కోండి, బాగా ముక్కోండి. ఫస్ట్ మీకు ఆరోగ్యం బాగుండాలని ముక్కోండి. ఈ ఎండకు కానీ ఎందుకు తీసుకొచ్చినామంటే అవాతాతలను పిల్లోళ్ళు నిన్నటింటి అడుగుతున్నారు, అమ్మా పదామా పదామా అని. అందులో తాతలు కానీ చాలా రోజులు ఏంటి అడుగుతున్నారు. ఈ రోజు ఎండలోనే మనకు పరీక్ష ఇది, ఎందుకంటే భగవంతుడు వస్తామా రాలేమా అని చెప్పి తీసుకొని వచ్చినాడు. మన అవ్వళ్ళు అయితే గట్టిగా వచ్చేసినారు. వీళ్ళంతా బాగుంటారని అనుకుంటున్నా నేనైతే.
ఆపద్మొక్కలవాడ అనాథరక్షక తండ్రి
గోవిందా గోవిందా.
తండ్రి నాయన ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద తండ్రి నాయన తండ్రి అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి గోవింద. తండ్రి యాదగిరి వాస యాదగిరి నిలయ ఆపద్బాంధవ లక్ష్మీ నారసింహస్వామి గోవింద. సాంబశివ సదాశివ మల్లికార్జున భీమశంకర శంభో శంకర హర హర మహాదేవ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. బాలా త్రిపుర సుందరి లలిత పరమేశ్వరి జగన్మాత తల్లి జగత్.
ఇంకో టెంకాయ ఉంది కొడదాం ఉండండి. మనము స్టార్ట్ చేద్దాము. పూజ అయిపోయింది కదా. ఇక్కడి నుండి ఆ పక్క దూరల్లా 3 సార్లు ఇట్లా దూరి మళ్ళీ ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా పోయి అట్లా వచ్చి మళ్ళీ లాస్ట్ అట్లా వెళ్ళిపోవాల. ఇట్లా దూరల్లా 3 సార్లు దూరాల్సి ఉంటుంది. ఒకరొకరే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా బాగా ముక్కోండి అమ్మను. మనకి ఏమైతే ఉండే ఫస్ట్ అవ్వతాతలు మీరే ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి ఇప్పటింటి ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఖచ్చితంగా మీకు ఆరోగ్యం బాగా అవుతుంది, నాకు నమ్మకం ఉంది. మీరు బాగా ముక్కోండి. ముక్కోండి. ఎవరు దూరుతారు ఫస్ట్? ఎవరు చెప్పండి, ఎవరన్నా భయపడుతున్నారా? దూరదామా?
భయం ఏం లేదు కానీ
దూరుతామా? భయం ఏం లే కదా. దూరండి చూద్దాం. ఎవరు ఫస్ట్? ఒకరే, టెన్షన్ పడకూడదు. ఒకరే పో, ముక్కో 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 అమ్మని బాగా ముక్కో. అట్లా వెళ్ళిపా. నువ్వు బారా.
ఉండు, వాడు అయిపోయిన 3 సార్లు.
లేలే వస్తానులే పా, ఇల్లు వచ్చేనుకో పా, ఏం కాదు పా. ఇల్లు బిర్యానీ ఈజీగా వెళ్ళిపోతారు. గోవింద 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 3 సార్లు ముక్కోండి, గుర్తు పెట్టుకోండి. గోవింద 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 గోవిందా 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 గోవిందా.
పడతారు ఎవరైనా, అదొక టెక్నిక్ అంతే.
ఇప్పుడు మన తల్లి కడుపులో నుండి మనం బయటకు ఎలా వస్తామో అలాంటి అమ్మవారు ఇక్కడ అనమాట. ఏ దేవుడు అనేది నెక్స్ట్ వీడియో తెలియజేస్తా. ఆయారికి ఇక్కడ ఎవరైనా పెద్దలు ఉంటారు కదా, వాళ్ళతో తెలుసుకుందాము. మనమైతే అందరూ తూట్రాయ్ తూట్రాయ్ అంటే అంటారు కాబట్టి మనకు అదే తెలుసు. చూడండి, ఇంత చిన్న రంధ్రంలోనే మనం ఇంతలా ఉండోళ్ళు పడతామంటే నిజంగా మహాతల్లి తల్లి మనకు. ఇప్పుడు తాత వాళ్ళు చూడు ఎంత ఈజీగా దూరం వస్తారో. పట్టండి తాత, దూరండి, బాగా ముక్కోండి, బాగా ముక్కోండి. గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద
కానిచ్చండి, కానిచ్చండి. గోవిందా గోవిందా. ముక్కో ముక్కో, బాగా ముక్కో, కోరికలు నెరవేరాల. చిన్నగా చిన్నగా రానా.
గోవింద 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 గోవింద
కానీ గోవిందా.
మార్తి బార్లు వనుకో, అటు వనుకో.
మారుతి
గోవింద గోవింద గోవింద.
పట్టి పట్టి పెట్టుకో.
ఏంటి
గోవిందా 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 గోవిందా.
ఇచ్చేనా? ఇది ఇచ్చే.
ఈడే ముందర పోద్దు, మిషన్ పట్టుకో, మిషన్ పట్టుకో.
గోవింద
మళ్ళీ ఆయమ్మ లేదు లేదు.
ఇచ్చిన అమ్మ చేతికి ఇచ్చాడు. ఈ అమ్మ చేతికి ఇచ్చేప్పుడు మిషన్ ఉందా? తెచ్చిచ్చిన
నిదా నిదా, అరసదు అరసదు, ఉండు ఉండు ఉండు.
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మన రమణ సారు ఇంతలా ఉన్నాడు కదా, అయినా అక్కడ చూస్తే భయం అవుతుంది ఇంతలా మనిషి ఎట్లా వస్తాడని. కానీ ఎంత ఈజీగా వస్తారో ఒకసారి చూడండి. అంతలా ఉన్నా కానీ పడతారు, ఎంత లా ఉన్నా కానీ అక్కడ వేళ ఖచ్చితంగా అది అమ్మవారే యువతలకు పంపిస్తారేమో కానీ ఖచ్చితంగా ఈజీగా ఇక్కడికి వచ్చేస్తారనమాట. చూడండి ఒకసారి.
చాలు.
కరం వెలిపింది పా.
పండుకొని ఎట్టో ముందరికి చేస్తాం సార్. చేసేవా?
చూడండి ఒకసారి ఇక్కడ రోడ్డు, ఇలాంటి రోడ్లో కానీ మన అవ్వోళ్ళు అయితే దగ్గర దగ్గర 2 కిలోమీటర్ల దూరంలో కొండలేకి లోపలికి పోయి అమ్మవారిని ముక్కొని అక్కడ పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. ఇప్పుడు మనమైతే అవ్వాతాతలంతా సేఫ్టీగా మనం కిందికి వచ్చేసాం, కొండ కిందికి. ఇప్పుడైతే ఇలాంటి రోడ్లో కానీ పోయినాం, చాలా భగవంతుడు నిజంగా ఉన్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే అవ్వ వాళ్ళు ఇట్లా నడచలేని అవ్వగారు కానీ ఇంత దూరం వచ్చి నడిచినారు కదా. మీకు అక్కడికి రాని ఇంకా ఎలా ఉంది అన్నగారు? బాగుందా?
చాలా ఇబ్బంది పడినాము.
మీరంతా ఫస్ట్ టైమా? అందరూ ఫస్ట్ టైము. నేనైతే చాలా సార్లు వచ్చినాను, ఎందుకంటే నాకు ఆరోగ్యం బాగైంది కాబట్టి నాకు ఒక నమ్మకం అనిపించింది. నేను ఎప్పుడు వస్తాంటాను. ఎప్పుడు నేను అవ్వలకు చెప్పినప్పుడల్లా మాతోనే తీసుకొని బొమ్మ అని అడిగేవాళ్ళు. ఈ రోజు అనుకోకుండా అవ్వలు అడిగినారు, తీసుకొని వచ్చినాను. ఇక్కడ వచ్చినాక ఎలా ఉందనేది అన్న మాటల్లో తెలియజేస్తాడు, చెప్పండి నా.
ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడినారు, దిగడానికి ఎక్కడానికి చాలా ఇబ్బంది. చూస్తున్నారు చూడు, రోడ్డు చూడండి ఎట్లుందో.
అవునవును,
అలాగే నమస్తే మేడం గారు స్వతహాగా తమ డబ్బులు పెట్టుకొని రోడ్డు వేపిస్తానంటుంది, కానీ ఫారెస్టర్లు పర్మిషన్ ఇవ్వడం లేదు. దానికోసం మేము స్వచ్ఛందంగా పాల్గొని శ్రమదానంతో మా Trust తరఫున రోడ్డు వేయాలనుకుంటున్నాము.
చేయాలనుకుంటున్నాము. సార్ వాళ్ళు అయితే పర్మిషన్ ఇవ్వలేదు మనకు. నేను ఇది 10 సంవత్సరాల ఇంటి కానీ అడుగుతున్నా సార్ వాళ్ళతో, ఏ forest ఆఫీసరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కానీ అడుగుతున్నా, అట్లా అవకాశం ఇచ్చేక లేదక్క, మాకు ఆ పర్మిషన్ లేవు, ఎందుకు అడవిలో కాబట్టి మనం చేయకూడదు అని చెప్పి అంటున్నారు. ఆ భగవంతుడు ఎవరిని ఏ రూపంలో తీసుకొస్తాడో తెలీదు. ఆ రూపంలో వచ్చి నాకు రోడ్డు వేసేకి పర్మిషన్ ఇస్తే నేను నా వంతు సాయంగా ఖచ్చితంగా నేను రోడ్డు వేయాలనుకున్నాను. నాలాంటి వాళ్ళు చాలా మంది బాగలేని వాళ్ళు వస్తుంటారు కదా, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు చాలా మంది బెంగళూరు నుండి ఎక్కడెక్కడో నుండి వస్తారు. మీకు తెలిసే ఉంటుంది అక్కడ బట్టలు, ఆ చెప్పులు, ఆ వాతావరణం చూస్తే మీకు అర్థమైంటుంది ఎంతమంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి అనేది. అలాంటి స్థానం లేక కాబట్టి మనకి ఏదో రూపకంగా ఆ పర్మిషన్ ఇస్తే నేనైతే రోడ్డు అంతా వేపిద్దాం అనుకున్నాము. అలాగే మనం ఈ రోజు అయితే ఎండలో వచ్చినాము. నెక్స్ట్ పొద్దున్నే అలకే వచ్చో లేదు సాయంకాలం పూట మన అవ్వ పిల్లలను మన తాతలను తీసుకొని వచ్చి అక్కడంతా క్లీన్ చేసి మనం అక్కడ ఏర్పాటు అన్ని చేయాలనుకున్నాము. ఎవరన్నా ఇట్లా పూజా కార్యక్రమానికి వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఒక 10 నిమిషాల చోటు ఎక్కడా లేదు, నీడ అనేది లేదు అక్కడ. ఆ దేవుడు మనకు కరుణించితే ఒక చిన్న షెడ్ లాగైనా మనము ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఈ రోజు మనమే అవాతాతలు ఇంతమంది పోయినాం కదా, ఒక చెట్టు కిందకి పోవాలన్నా చెట్టు లేదు అక్కడ. అట్లని మనం ఒక చిన్న రేకులతో అయినా ఒక చిన్న షెడ్ వేసి అక్కడ నీళ్ళు ఏదైనా మంచి నీళ్ళు తాగేకి అట్లా పెడితే బాగుంటుందని నాకు అనిపించింది. అవన్నీ కానీ మనమైతే చేద్దాం అనుకున్నాము. నెక్స్ట్ 2-3 వారాల్లోనే నేను తాతలు తీసుకొని వచ్చి ఆ ఏర్పాట్లు అయితే చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే.
బాయ్.